మా దగ్గర ఉంది సార్.
అవును సార్, ఏం ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది సార్?
ఎఫ్ఐఆర్ కాదు సార్, మాకు వస్తే ప్రాబ్లం అని చెప్పారు, అంతేకాని మాకేం
సార్ ఇప్పుడు వాళ్ళు నాకు బయటకు వస్తే నా ప్రాబ్లం లోపల ఆపేస్తారా?
ఏం సార్?
వాళ్ళు బయటకు వస్తే నా ప్రాబ్లం, ఇక్కడ ఉంటాను ఇప్పుడు బయట నేను కూర్చొని, వాళ్ళు బయటకు రానికుండా చూసుకుంటారా?
కూర్చోండి సార్, మీరు కూర్చోండి, మేము వద్దంటున్నామా ఏంటి?
ఓకే రే రండ్రా, రోడ్లు కూర్చుందాం.
ట్రాఫిక్ రోడ్డు మీద కాకుండా పక్కన కూర్చోండి
చెప్పారు కూర్చోమని, పదండి రా. అక్కడ కూర్చుంటా రండి. మీరు చెప్పినారు కదా ట్రాఫిక్ సార్, రోడ్డు అవతల కూర్చుంటా సార్. మీరు నా ఇంట్లోకి రానిట్లేదు సార్, మీరు నా ఇంట్లోకి రానిట్లేదు సార్. సరే, సో మా తాత నానమ్మ సమాధులకు కూడా వెళ్ళకూడదా సార్? ఆయన కూడా వచ్చి పెట్టండి అమ్మా. ఇట్లాంటి జరగండి సార్ని రమ్మనండి, జరగండి సార్కి సైడ్ ఇవ్వండి అన్న, సార్కి సైడ్ ఇవ్వండి అన్న. ఓకే ఓకే చూడండి సార్ ఆఫీసర్ ఉన్నారు
సార్, మీరు కోర్టుకి వెళ్ళి పర్మిషన్ తీసుకొచ్చుకోవాలి సార్.
సార్. నా తాత నాయనమ్మ సమాధికి ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాలి సార్? మా తాత నానమ్మ సమాధికి వెళ్ళేదానికి ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాలి నేను? మా తాత నానమ్మ సమాధి దగ్గరికి వెళ్ళేదానికి నేను ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాలా?
సార్ వాళ్ళు కోర్టులో ఆర్డర్ తీసుకున్నారు, మీరు కోర్టు తీసుకొచ్చుకొని పోండి సార్.
ఏది కోర్టు ఆర్డర్ ఏది?
అవును సార్, వాళ్ళు ఇంజక్షన్ ఆర్డర్ తీసుకున్నారు సార్, మీరు
నాకు రాలేదు సార్, సర్టిఫికేట్ కాపీ రాలేదు.
రాలేదంటే మాకు సంబంధం లేదు సార్. అది మేమైతే చూపించాం సార్, మీకు మేమైతే మీకు చూపించాం సార్, మేము చూపించాం సార్, మేమైతే మీకు చూపించాము
ఓకే సార్, మీరు ఇచ్చారు సార్, ఉంది అది. దాంట్లో మా తాత నాన్నమ్మ సమాధికి వెళ్ళకూడదని లేదు కదా, అది ట్రస్ట్ లో లేదు సార్.
సార్. సార్ ప్రిన్సెస్ లేకే అని చేశారు సార్ వాళ్ళు,
అది సపరేట్గా ఉంది. నేను చెప్పే సమాధి అక్కడ ఉంది, మీకు తెలుసా ఎక్కడుందో?
తెలియదు సార్.
ఆ ప్రిమిసెస్ కట్టుపక్క ఉంది, అక్కడ కూడా పోలీస్ బందోబస్తు పెట్టారు అక్కడే సార్, మా డైరీ ఫామ్ దగ్గర.
ఎక్కడ సార్?
వస్తారా? నా తాత నాన్నమ్మ సమాధికి మీరు తీసుకెళ్ళండి, నేను దండం పెట్టుకుని నా హైదరాబాద్కి వెళ్ళిపోతాను నేను.
సార్ నేను ఆఫీసర్ని అడిగి చెప్తాను సార్. ఒక 5 మినిట్స్ సార్, ఇప్పుడు నేను ఒక పై ఆఫీసర్ని అడగాలి కదా సార్.
మీరే ఆఫీసర్ కదా సార్, చేయండి, లైట్ ఉంటాను, చేసేయండి.
5 మినిట్స్ నేను కనుక్కుంటాను
ఎందుకు సార్, పబ్లిక్గానే చేద్దాం, ఏముంది?
సార్, మేము కనుక్కుంటాం సార్. పై ఆఫీసర్ని అడగలేదు,
తప్పే ఉంది సార్, నేనేమంటున్నాను, అడగండి అంటున్నాను.
నేను కనుక్కొని చెప్తాను.
నేను ఇక్కడే ఉన్నా. అది నేను.
మేము నిన్న ఎందుకు మాకు అసలు ఇప్పుడు నువ్వు చూస్తున్నావు అవునా మనం.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthaను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.